హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో బూందీ లడ్డు అండి. ఇంట్లోనే చక్కగా ఈజీగా స్వీట్ షాప్లో దొరికే విధంగా ఇంట్లో చేసేసుకోవచ్చండి. ఈ రెండు మెజర్మెంట్లు తెలిస్తే పక్కా ఇంట్లోనే ఈజీగా బూందీ లడ్డు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా, చాలా మృదువుగా, ఎంతో రుచికరమైన బూందీ లడ్డునైతే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక బౌల్ తీసుకొని ముందుగా శనగపిండి తీసుకోవాలండి. నేనైతే ఈ గ్లాస్తో 3 గ్లాసుల వరకు శనగపిండిని తీసుకున్నాను. శనగపిండిని ముందుగా బయట నుండి తెచ్చిన మిల్లుకు పట్టించిన మనం ఈ విధంగా జల్లెడ పట్టుకోవాలండి. ఎందుకంటే ఉండలు రాకుండా ఉంటుంది. 3 కప్పుల వరకు శనగపిండి తీసుకున్నాను. ఈ విధంగా జల్లిచ్చి పక్కన పెట్టుకొని కొద్దిగా అంత సోడా వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఈ విధంగా ఉండలు కట్టకుండా ఈ విధంగా కలుపుకోవాలండి. చూడండి, మనం దోశ బ్యాటర్కి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అంత తిక్కుగా బూందీ వేసుకునే విధంగా చూడండి, ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోద్ది. ఇలా కలుపుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు కొద్దిగా అంతా ఫుడ్ ఎల్లో కలర్ అండి, అవసరమైతే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ కొద్దిగా వేసాను, మంచి కలర్ వస్తుందని ఫుడ్ కలర్ వేసుకొని ఈ విధంగా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఉండలు లేకుండా చూడండి, బ్యాటర్ని ఎప్పుడు ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. విస్కర్ ఈ విధంగా బాగా కలుపుకొని పక్కన ఉంచుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 4 వరకు ఏలకలండి, ఇది పచ్చకర్పూరం అండి. ఇది కొంచెం వేస్తే సరిపోద్ది, మంచి సువాసనకి లడ్డుగా కంపల్సరీగా వాడతారు. కొద్దిగా చక్కెర వేసుకొని ఈ విధంగా పౌడర్ పట్టుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు 3 గ్లాసుల వరకు శనగపిండి తీసుకున్నాం కాబట్టి 2.25 వరకు చక్కెర తీసుకుందామండి. అందులో ఇది లావుగా ఉంది కాబట్టి చక్కెర బాగా స్వీట్ ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా 2.25 గ్లాస్ వరకు చక్కెర తీసుకున్నాను నేను. ఈ రెండు కొలతలు శనగపిండి చక్కెర రెండు కరెక్ట్ కొలతలు తీసుకుంటే మనకి లడ్డు చాలా ఈజీగా సూపర్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, 2.25 వరకు చక్కెర తీసుకున్నాము. ఇప్పుడు 1.25 గ్లాస్ వరకు వాటర్ వేసుకుందామండి చక్కెర పాకం కోసం. ఈ విధంగా వాటర్ వేసుకొని పాకం మంచిగా అటు ఇటు కలుపుకుంటూ బాగా మరగనిద్దాము. గ్యాస్ మీద ఉంచుకొని ఈ విధంగా పాకం బాగా మరగాలండి. పాకం కలుపుతూ ఉండాలి. చూడండి, తీగ పాకం వస్తే సరిపోద్దండి, లేత పాకము. ఇప్పుడు మనం ఏదైతే ఇలాచి పౌడర్ రెడీ చేసుకున్నామో కొంచెం వేసుకొని అటు ఇటు కలుపుకుందాం. చూడండి, ఇలా గరిటెతో తీసుకున్నప్పుడు మనకి అది మళ్ళీ తిరిగి పైకి వస్తుందండి. ఇది దీన్ని తీగ పాకం అంటారు. చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు, ఇంత థిక్నెస్తో ఉన్నప్పుడు లడ్డుకు పాకం ప్రిపేర్ చేసేసుకున్నాము. పక్కన ఉంచుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని చూడండి, ఆయిల్ బాగా ఈ విధంగా హీట్ ఎక్కాలండి. ఒక చిన్న డ్రాప్ వేస్తే అలా పైకి తేలాలి. ఇప్పుడు మనం బూందీ ఈ విధంగా బూందీ గరిటె తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న శనగపిండిని ఒక్కొక్క గరిటెగా ఈ విధంగా ఇదే విధంగా వేసుకుంటూ రావాలండి. బూందీ బాగా రౌండ్ రౌండ్గా ఈ విధంగా వస్తుంది, లేదంటే ముద్దలాగా వచ్చేస్తుంది. ఒక గరిటె అయితే సరిపోద్దండి. చూడండి, ఈ విధంగా అంతా బూందీ ఈ విధంగా తయారవుతుంది. ఎక్కువ కాలకుండా ఈ విధంగా ఈ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేగనిచ్చి ఇప్పుడు తీసేసుకుందామండి. ఒక బౌల్లోకి అంతా తీసి పక్కన పెట్టుకుందాము. ఈలోపు మన పాకం కొద్దిగా చల్లారద్ది, అంత వేడిగా ఉండదండి. మొత్తం అదే విధంగా పూసంతా ఈ విధంగా వేసుకుంటూ రావాలి ఒక్కొక్క గరిటెతో, మాడిపోకూడదండి. చూడండి, ఇప్పుడు బూందీ ఏదైతే మనము బూందీ వేసుకుంటున్నామో ఆ అడుగు భాగం గరిటకి శుభ్రంగా తుడుచుకుంటూ ఉండాలి. అప్పుడు రెండోసారి వేసేటప్పుడు ఈ విధంగానే బూందీ నీట్గా వస్తుందండి. ఈ విధంగా మొత్తం పిండి అంతా ఈ విధంగా బూందీ వేసుకుంటూ రావాలి. ఇప్పుడు చూడండి, మన పాకం లైట్గా చల్లారింది కదండి. ఈ విధంగా పాకం మనం చేసి పెట్టుకున్న ఇలాచీ పౌడరు అంతా దీంట్లో వేసేసుకున్నామండి. పచ్చకర్పూరం, ఇలాచీ పౌడరు. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న బూందీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ రావాలి. ఈలోపు పాకం అంతా బూందీ బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. మిగతా పిండి కూడా వేసేసుకొని చూడండి, కంప్లీట్గా 3 గ్లాసుల పిండి అంతా బూందీ వేసేసానండి. కరెక్ట్గా పాకం అంతా ఇది సరిపోయిందండి. చూడండి, కరెక్ట్గా మెజర్మెంట్ 3 గ్లాసుల వరకు శనగపిండి, 2.25 వరకు చక్కెర కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ తీసుకొని కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా ఎండు ద్రాక్ష అదే ఆయిల్లో కొద్దిగా వేగనివ్వాలండి, బాగా వేగకూడదు. ఇప్పుడు దానిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అంతా కొద్దిగా నెయ్యి వేసుకొని మూత పెట్టేసి 2 నిమిషాల పాటు ఉంచేసి ఈ విధంగా పప్పు గుత్తి కాడతో బాగా క్రష్ చేసుకోవాలండి. లడ్డు బాగా మంచి షేప్లో రావాలన్నా, లడ్డు బాగా కట్టుకోవాలన్నా ఈ విధంగా కొద్దిగా పప్పు గుత్తితో మనం అటు ఇటు, మామూలుగా అయితే తెడ్డుతో కొడతారండి, ఈ విధంగా పప్పు గుత్తి కాడతో అయినా సరే కొట్టి మనం లడ్డూలు ఈ విధంగా ఒక్కొక్క కాసు పెట్టుకుంటూ మంచిగా లడ్డూలన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా నెయ్యి రాసుకుంటూ రెండు చేతులకి చక్కగా బూందీ లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఎంతో టేస్టీ రుచికరమైన బూందీ లడ్డు ఇంట్లోనే ఏ ఫంక్షన్లకైనా ఏ ఫెస్టివల్స్కైనా చక్కగా సంక్రాంతికైనా సరే చక్కగా ఇంట్లో రెండే ఈజీగా చేసేసుకోవచ్చండి. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. చూడండి, చక్కని బూందీ లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా, చాలా మృదువుగా, ఎంతో టేస్టీగా, ఎంతో రుచికరమైన బూందీ లడ్డు అండి.